భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని భారత రాష్ట్ర సమితి టౌన్ కార్యాలయం నందు ఉమ్మడి ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఫౌండర్ సిలివేరి సత్యనారాయణ ఆధ్వర్యంలో టౌన్ మరియు మండల పార్టీ ముఖ్య నాయకులతో కలిసి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే హరిప్రియను విమర్శించే హక్కు కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదని, ఆనాడు అసెంబ్లీలో మాట్లాడి అనేక నిధులు తెచ్చి నియోజకవర్గాన్ని చేసిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వ నియోజకవర్గాన్ని చేసింది ఏం లేదని, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టి అధికారంలో వచ్చి ఏ ఒక్క హామీ నిర్వహించలేదని, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ ప్రజల పార్టీ అని, ప్రజలకు అన్యాయం చేసే ప్రజల వైపు ఉండి పోరాడే ప్రజలకు న్యాయం చేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని తెలిపారు. ఈ సమావేశంలో దేవీలాల్, శీలం రమేష్, పరుచూరి వెంకటేశ్వర్లు, జబ్బార్, అజ్మీర్, బాబు సింగ్, వసంతరావు, గిన్నారపు రాజేష్, హరికృష్ణ, చాంద్ పాషా, మునిగంటి శివ, భూక్యా సురేష్, పాలడుగు రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మీద పోరాటం చేయడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మాజీ ఎమ్మెల్యే హరిప్రియ గారు నిన్ మొన్న భారత రాష్ట్ర సమితి భవన్లో లగచర్ల బాధితులపై వారి యొక్క వారి మీద జరిగిన అన్యాయాలపై వెలుగెత్తినందుకు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శించడం జరుగుతూ ఉంది. మేము భారత రాష్ట్ర సమితిగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఎవరికి నష్టం జరిగినా, ఎవరికి ఇబ్బందులు జరిగినా ఖచ్చితంగా భారత రాష్ట్ర సమితి తరఫున నిలదీస్తాం. వారి వైపున న్యాయం కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తాం. తప్పితే చిల్లర మల్లర రాజకీయాలు చేసే చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి లేదు. గత పది సంవత్సరాలు భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిన విషయము ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒక సంవత్సర కాలం తర్వాత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తను ఇచ్చిన ఆరు హామీలను ఇంకా అనేక నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చి వాటిని అమలు చేయని సందర్భంలో వాటిని ఖచ్చితంగా ప్రజల తరపున భారత రాష్ట్ర సమితి ప్రశ్నిస్తుంది, నిలదీస్తుంది, దానికోసం ఉద్యమిస్తుంది అనే విషయము మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు. మేమేమి కూడా ఊరికేలేము. ఇవాళ అధికారంలో ఉన్నా లేకున్నా, అంతకుముందు ఉద్యమంలో కూడా ఏ అధికారం లేకుండా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఘనత భారత రాష్ట్ర సమితి తప్పితే ఒట్టిగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రం రాలేదు. ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిందంటే ఈ యొక్క భారత రాష్ట్ర సమితి భిక్ష తప్ప మీరు చేసిన కృషి ఎటువంటిది లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి వంచించి అబద్ధపు హామీలు ఇచ్చి అలా మీరు అధికారంలో ఉన్నారు తప్పితే ఇవాళ మీరు యొక్క తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదనేది స్పష్టంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. మీ
ఇక్కడ కొంతమంది కాంగ్రెస్ నాయకులు అవాకులు చవాకులు తెలుస్తా ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఇవాళ అభివృద్ధి కాలేదని చెప్పననేసి చెప్పటం అంతకంటే దారుణం. ఇవాళ అన్ని గ్రామాలలో కూడా ఇవాళ చూస్తే అన్ని గ్రామ పంచాయతీలలో అభివృద్ధి చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ. మీరు చెప్పినటువంటి గ్యారంటీలు తప్ప ఏ ఒక్కటి కూడా చేయలేదు. ఆ గ్యారంటీలలో కూడా రైతు బంధు అనే వాటి కూడా రైతు బంధు ఇవ్వకుండా మరి రైతులకు ఇబ్బంది పెట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వం. నాలుగు వేల పింఛన్ ఇస్తామని చెప్పననేసి ఆ నాలుగు వేలు ఇవ్వకుండా మరి మోసం చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. వికలాంగులకు కూడా ఆరు వేలు ఇస్తామని చెప్పని అన్నారు. ఈ రోజు వరకు కూడా ఎవరికి కూడా ఈ హామీలు చెప్పినటువంటి హామీని నెరవేర్చకుండా ప్రజల్ని మాయా మాటలు చెప్పి మోసం చేసి దగా చేసి వాళ్ళు ఇవాళ పబ్బం గడుపుతా ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సుమారు సంవత్సరం కావస్తా ఉన్నది. ఈ సంవత్సరంలో వాళ్ళు చేసిన అభివృద్ధి ఎక్కడా కనపడటం లేదు. గతంలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి తప్ప వాళ్ళు ఒక రూపాయి కూడా మన తెలంగాణ రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ ఉపయోగపడే పని ఏమీ చేయకపోగా కాంగ్రెస్ వాళ్ళు మేమేదో అభివృద్ధి చేసినాం, మేమేదో అభివృద్ధి చేసినాం అని చెప్పుకోవడం అవన్నీ అవాస్తవమైన మాటలు. ఏ గ్రామానికి వెళ్ళినా కానీ కేసీఆర్ గారి నీళ్లు కనపడతా ఉంటాయి. ఏ గ్రామానికి వెళ్ళినా కానీ కేసీఆర్ గారు చేసిన పల్లె ప్రకృతి వనాలు కానీ, శ్మశాన వాటికలు కానీ, తర్వాత మిషన్ భగీరథ నీళ్లు ట్యాంకులు కానీ, వాళ్ళకి ఆ బ్లూ కలర్ ట్యాంకులు కనపడతా ఉంటాయి. ప్రతి ఇంట్లో కూడా కేసీఆర్ గారి నీళ్లు, సీసీ రోడ్లు కనపడతా ఉంటాయి. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటికైనా కానీ అవన్నీ మానుకొని గ్రామాల్లోకి వెళ్ళి కేసీఆర్ గారు చేసింది ఏంది పది సంవత్సరాలలో అని ఒకసారి తెలియజేస్తూ, ఇల్లందు పుట్టి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ ఎన్నడూ కూడా బస్ డిపో వస్తుంది వస్తుంది అన్నారు. వేరే ఏరియాలకు పోయింది బస్ డిపో. ఇది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత హరిప్రియ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఇల్లందు బస్సు డిపో వచ్చి, ఇల్లందు బస్సు డిపో ఇల్లందు బస్సులు తిరుగుతూ ఉంటే కనీసం అవన్నా కనపడటం లేదా కాంగ్రెస్ నాయకులు కానీ మేము అంటా ఉన్నాం.
ఈరోజు కొంతమంది అవగాహన లేకనో లేకపోతే తెలియకనో అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. అవి తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మనం చూస్తా ఉంటే నవ్వుకోవాలో ఏడవాలో కూడా మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఏ గ్రామానికి పోయినా ఎక్కడికి పోయినా ఇటు మైనార్టీల విషయం కానీ, అటు రోడ్లు కానీ, ఇప్పుడు ఇది వేల కోట్లు పెట్టేసి అన్ని గ్రామాలకి సీసీ రోడ్లు వేయించారు. సీసీ రోడ్లు అయిపోయినాయి, ట్యాంకులు అయిపోయినాయి. ఇందాక మన రమేష్ గారు చెప్పినట్టు అన్ని విషయాలు కనపడతా ఉంటే, కళ్ళెదురు కనపడతా ఉంటే, కళ్ళు లేని కబోదుల్లాగా నిన్న ఒక వాళ్ళ పిసిసి చీఫ్ గారు పది సంవత్సరాల అభివృద్ధిని చూపిస్తాం, మా సంవత్సరం అభివృద్ధిని చూపిస్తాం, మా ఏమంటారు రండి అంటున్నారు. ఎవరు అవసరం లేదు, మా కేసీఆర్ గారు కేటీఆర్ అవసరం లేదు, ఇల్లందుకు రండి, మేము చూపిస్తాం మా అభివృద్ధి ఏందో, మీ అభివృద్ధి ఇక్కడ చూపిస్తురండి. అంతేగాని లేనిపోని చవాకులు మాట్లాడుకుంటూ అడ్డగోలుగా అపనిందలు నిందలు వేయడం అనేది మీకు సబబు కాదని ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఈ డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళ చరిత్రలో మైనార్టీల గురించి ఆలోచించిన నాయకుడు ఎవరు లేరు. ఓన్లీ కేసీఆర్ గారు మాత్రమే ఆ విషయాన్ని ఆలోచించి ఒక బేస్ కావాలి, బేస్ అయితేనే బేస్ గట్టిగా ఉంటే తర్వాత ఆ కుటుంబం, ఆ విద్యార్థి చదువుకొని బయటకు వస్తే, ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయిలో వస్తే ఆ కుటుంబం మొత్తానికి ఆసరా ఉండి ఆ కుటుంబానికి ఒక చిన్న ఉద్యోగం దొరికితే అన్ని కుటుంబాలు, మైనార్టీ కుటుంబాలు ఒక అభివృద్ధి చెందుతాయనే ఒక ఆలోచనతోటి ఆయన మైనార్టీ కాలేజీలు, మైనార్టీ హాస్టళ్ళు పెట్టేసి చేశారు. షాదీ ముబారక్ లాంటి పథకాన్ని ఆయన ప్రవేశపెట్టారు. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు ఉంచుకొని తెలియనట్టు ఏదో వాళ్ళకి కనపడినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
నిన్న కాంగ్రెస్ వారు హరిప్రియ గురించి ఏవో చవాకులు అవాకులు మాట్లాడారు. అది సరైన పద్ధతి కాదు. ఇల్లందులో డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా అభివృద్ధి చెందినటువంటి ఈ ఇల్లందుని రెండు వేల కోట్ల రూపాయలతోటి ఒక మహిళ ఉండి వేల పార్టీలు మారచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ప్రజల కోసమే ఆమె మారింది తప్ప ఈ రాజకీయాల కోసం మారలేదు. ఇల్లందు పట్టణ ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇలాంటి అభివృద్ధి చూడలేదు. ఇల్లందులో ఇల్లందు టౌన్లో ప్రతి ఏరియా కూడా మెయిన్ రోడ్డు కానించి బస్ డిపో కానీ గవర్నమెంట్ హాస్పిటల్ ఎప్పుడు కూడా అంత పబ్లిక్ వచ్చి ఈ విధంగా మాకు సౌకర్యం కలిగించడం ఆమె వల్లే అయింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి మండలంలో కూడా అన్ని సౌకర్యాలతోటి రోడ్లు వేయటం కానీ వాటర్ కానీ అన్ని స్పెషాలిటీస్ చేస్తూ ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఈరోజు ఆమెను విమర్శించినటువంటి వాళ్ళని వాళ్ళే విమర్శించుకున్నట్టు, కానీ అభివృద్ధిని చూసి కూడా చూడనట్టు ఏదో పార్టీ మారారు పార్టీ మారారు మా నాయకుడిని అన్నారని కాదు. ఎప్పుడైతే ప్రజల నుంచి గెలిచామో ప్రజలకి చేయాల్సినటువంటి పనులు చేయకుండా వాళ్ళు మాయమాటలతోటి ఈరోజు రెండు వేలు పెన్షన్ ఇస్తా అన్నాడు, నాలుగు వేలు అన్నాడు, నాలుగు వేలు పోయింది. వికలాంగులకు ఆరు వేలు అన్నారు, అది పోయింది. మహిళలకి రెండు వేల ఐదు వందలు గృహిణులకి అన్నారు, అవి లేదు. ఎంతసేపు ఎదుటి వాళ్ళని విమర్శించినా కానీ ఈరోజు సంవత్సరం అవుతుంది గెలిచి ఈ నియోజకవర్గానికి తెలంగాణ రాష్ట్ర సమితి ఎమ్మెల్యే హరిప్రియ తెచ్చిన నిధులు తప్ప ఈ రోజు వరకు కూడా ఈ నియోజకవర్గంలో ఒక్క రూపాయి నిధులు కూడా రాలేదు. అయ్యే పాత నిధులతోటే ఈరోజు పనులు చేస్తూ మేమేదో చేస్తున్నాం మేమేదో చేస్తున్నాం అంటే వాటికే కొబ్బరికాయలు కొట్టుడు, వాటికే శంకుస్థాపనలు చేసుకుంటూ వాళ్ళు తిరుగుతున్నారు తప్ప ఈ నియోజకవర్గ ప్రజలకి ఒక్క రూపాయి కూడా ఈ వాళ్ళ సంవత్సరంలో వాళ్ళు నిధులు తేలేదు. కానీ హరిప్రియ అనే అనే అర్హత వాళ్ళకి లేదు. ఎందుకంటున్నాం, ఆ ఇల్లందు అభివృద్ధి జరిగింది అంటేనే హరిప్రియ. ఖచ్చితంగా చెప్తున్నాం, ఇల్లందు నియోజకవర్గంలో ఏ మూల పోయి మీరు అడిగినా ప్రెస్ మీట్ పెట్టుడు కాదు, ప్రతి ఏరియాలో అడగండి, ప్రతి గ్రామంలో అడగండి, హరిప్రియ తెచ్చిన నిధులు, హరిప్రియ చేసిన పనులు తప్ప ఈరోజు ఒక్కటి కూడా చేయలేదు.